నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో విపరీతమైనటువంటి ఆలోచనలు పెరుగుతుంటాయి. ధార్మిక జీవనం సంతోషంగా ఉంటుంది. ఆదాయాలు ఖర్చులను జాగ్రత్తగా రూపొందించుకునే ప్రయత్నం చేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృషభ రాశి వాళ్లకు అనారోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆదాయ మార్గాలు అనుకూలంగా ఉంటుంటాయి. అయితే అనవసరమైనటువంటి ఖర్చులను నియంత్రించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి చిత్రాన్నమును నివేదన చేయండి. మిథున రాశి వాళ్లకు వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అన్ని విధాలుగా శ్రమకు తగినటువంటి గుర్తింపు గౌరవాలను పొందుతారు. కొద్ది వ్యయ ప్రయాసలతో అనుకున్నటువంటి లక్ష్యాలకు చేరుకోగలుగుతారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జగన్నాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీకృష్ణ పరమాత్మునికి అర్చన నిర్వహించి వెన్నను నివేదన చేయండి. కర్కాటక రాశి వాళ్లకు అన్ని విధాలుగా పరిస్థితులు సంతోషకరంగా ఉండే సందర్భాలు ఉంటాయి. ప్రముఖులతోటి పరిచయాలు ఏర్పడతాయి. స్వతంత్రమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. సామాజిక గౌరవాలు కలిసి వస్తాయి. నాయకులతో మనస్పర్ధలను తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ హయగ్రీవ స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు వృత్తి ఉద్యోగపరంగా అనుకూలతలు కలిసి వస్తాయి. వ్యాపారంలో గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులు ఏర్పడుతుంటాయి. అభివృద్ధితో కూడినటువంటి సంతోషాలు ఉంటుంటాయి. విద్యార్థులకు లక్ష్యాలను జాగ్రత్తగా రూపొందించుకునే ప్రయత్నం చేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి కవచమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో అధికారులతో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. ప్రతి పనిని పూర్తి అయ్యేంత వరకు కూడా పట్టుదలతో వ్యవహరిస్తూ ఉండాలి. ఆర్థిక వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. ఉద్యోగ కార్యక్రమాల్లో చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంత పద్మనాభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి ప్రదక్షిణ చేయండి. తులారాశి వాళ్లకు ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా ఉంటాయి. వ్యక్తిగత సమస్యలు కొన్ని పరిష్కారం చేసుకోగలుగుతారు. నిరుద్యోగులకు అనుకూలతలు ఉంటాయి. వ్యాపార కార్యక్రమాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విశేషమైనటువంటి పుష్పాలతో అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. నూతన కార్యక్రమాలు చేపట్టే సందర్భాలు ఉంటాయి. రాజకీయపరమైనటువంటి కొన్ని నిరసనలు, విమర్శలు ఇబ్బంది పెడుతుంటాయి. మీ యొక్క పరిమితిలో వ్యవహరించే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి ప్రదక్షిణాలు చేయండి. ధనుసు రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగ విషయాలు అనుకూలంగా ఉంటాయి. సమస్యల నుండి బయటపడే ప్రయత్నాలన్నీ కలిసి వస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని పొందుతుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాలు అనుకున్నటువంటి సమయానికి ముందుగానే పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ పార్వతీ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. మకర రాశి వాళ్లకు వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలను పొందుతుంటారు. ఆస్తి వివాదాలు పరిష్కారం చేసుకోగలుగుతారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మాహేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారికి పాయసమును నివేదన చేయండి. కుంభరాశి వాళ్లకు వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వివిధ కారణాల చేత ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకోగలుగుతారు. విద్యార్థులకు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ధనలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి.
మీనరాశి వాళ్లకు వృత్తి వ్యాపారాలు సానుకూలంగా ఉంటాయి. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఆకస్మికమైనటువంటి ధన ప్రాప్తిని పొందుతారు. సామాజిక గౌరవాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో బిల్వార్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.